ఏంటి టాపిక్ అంటే, పితృదోషాలప్పుడు పూజలు చేయని వాళ్ళు చాలామంది ఉంటారు. మరి అలాంటి వారికి ఏదైనా మనం హోమ్ రెమెడీస్ లాగా చెప్పుకోవచ్చా అంటే ఎస్. సో మరి ఏంటి అలాంటి వారు ఏం చేయాలి అనేది చూద్దాం. సో ఆ రోజు మనము పితృదోషాలకు సంబంధించి నివారణ చేయలేని, సో అలాంటి వారికి మరి ఎటువంటి పరిహారాలు మనం చెప్పచ్చు సింపుల్గా అంటే, ఎస్, నోట్ చేసుకోండి. మొట్టమొదటిగా పితృదోష నివారణ ఆ రోజు చేయాలనుకున్న వాళ్ళు మీరు ఒక చెరువు దగ్గరికి కానీ, మీ దగ్గర సముద్రం ఉంటే కానీ, లేదా నది ఉంటే కానీ, ఇలా నడుము లోతు వరకు, బొడ్డు వరకు, నాభి వరకు మీరు నీళ్ళల్లో మునిగి మీరు పితృదేవతలకి ఇలా చేతులు నమస్కారం చేసేసి పితృదేవతలకు మీరు దండం పెట్టుకోవచ్చు అన్నమాట. అంటే ఎటువంటి మంత్రాలు ఇటువంటి రాకపోయినా కానీ మీ యొక్క వంశంలో చనిపోయిన వారిని ఒక్కసారి గుర్తు చేసుకుంటూ వాళ్ళకు మనస్ఫూర్తిగా దండం పెట్టవచ్చు. రెండవది.